Raithe Raju, Raithe Raju, Raithe Raju.
Kondamadugu సంత మంగళవారం. ఈ వారానికి 3-4 అమ్ముతామన్నా.
ఎన్నెన్ని అమ్ముతావు వారానికా? ఎంత చెప్తున్నావు దీని రేటు?
మీకు 1,20,000 చెప్పినామన్నా.
లక్ష
20,000 చెప్పినాం.
ఎన్నో ఈత బర్రె?
3 అవుతుంది సార్.
మూడో ఈత.
6 6 ఇస్తుంది టైం.
పాలు ఎంత ఇస్తుంది?
6 6 ఇస్తుంది.
ఆరా?
టైంకి 6 6 ఇస్తుంది.
ఉదయం 6, సాయంత్రం 6, 12 లీటర్లు గ్యారెంటీ.
గ్యారంటీ ఇస్తుంది.
ఏ బ్రీడ్ ఇది?
ఇది అని హర్యానాకి వెళ్ళి వస్తుంది.
ఎక్కడి నుంచి తీసుకొస్తా ఉంటావు?
మేము ఒంగోలుకి వెళ్ళి వస్తాం.
రేటు
1,05,000 1,10,000కి ఇస్తామన్నా.
లక్ష.
సుడికి ఏదైంది నీకు 1,40,000 చెప్తుంది. 1,40,000 చెప్తుంది. ఫైనల్ 1,10,000కి ఇస్తాం.
నా పేరు సురేష్. నేను కొండమడంగలో గేదెల వ్యాపారం చేస్తా. ఇక్కడ గేదెలు నేను అమ్ముతుంటా. ఈ గేదెను 1,10,000కు గేదెను దీన్ని అమ్మిన. పూటకు 5-5 లీటర్ పాలు ఉన్నాయి.
దొడ్డు ఉంది.
దూడ దూడ మగ దూడ.
ఏ బ్రీడ్ అన్నది
ఇది ఆంధ్ర నుంచి వచ్చిందా, మండపేట ఏరియా నుంచి వచ్చింది. రెండో ఈత పడ్డ పూటకు టైంకి 5 లీటర్ పాలు గ్యారంటీ. అమ్మి 1,10,000కు అమ్మి ఇచ్చేసిన.
చేసింది. రైతు వచ్చినాడా లేక
రైతు వచ్చిండు.
మా కప్రాయపల్లి, నా సురు మహేందర్. ఇంత ముందుకు 20 తీసుకున్నా. ఇది ఒక బర్రె
ఎంత కొన్నావు?
1,10,000,
ఎంత చెప్పారు?
1,30,000,
ఎన్ని లీటర్లు పాలు అన్నారు?
11 లీటర్ అన్నాడు. మేము 9 వేసుకున్నాం.
హర్యానా
హర్యానా మురే బర్రె
పాలు గ్యారెంటీ చెప్పారా?
గ్యారంటీ 10 లీటర్ గ్యారంటీ, 10 లీటర్ గ్యారంటీ. పూటకు 5, రోజుకు ఒక పూటకు 5, 3 అవుతాయి.
రోజు
మేము కూడా అంతే అంజాది 3 ఉంటుంది, 3 లేదా 4, 3 అయితే పక్క.
3 పాలు గ్యారెంటీ చెప్పారా? ఎక్కువ ఉండే ఆ రేట్లు మార్కెట్లో?
ఎక్కువనే ఉన్నాయి.
చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి కదా,
ఇవి పోతాయి ఇక, ఎక్కువనే ఉన్నాయి రేట్లు.
ఎక్కువ ఉన్నాయి తగ్గిద్ది అంటారు కదా.
తగ్గుతుంది ఇక. ఇక తగ్గినా ఏమున్నా 5-10 వేలు తగ్గుతుంది, పెద్దగా ఏముంది. ఇంకో 5,000 తగ్గుతుండొచ్చు అప్పటికంతే. 5,000 వచ్చే వరకు పాలే పిండుకుంటాం. 5,000 పాలు ఏముంటుంది. బర్రెలు ఇంకొకటి పెట్టుబడి వచ్చే బర్రు దుడ్డలు జాతలేరు ఎవరు, మొత్తం బర్రనే కొంటారు. దుడ్డే పోతారు, అమ్ముతారు, కొంటారు.
ఎన్ని ఉన్నాయి మీ దానా బర్రెలు?
20 నా దగ్గర, 20 కప్రపల్లి.
ఎక్కడ? ఇక్కడే తీసుకెళ్ళావు 20?
ఇక్కడనే తీసుకొని, ఇక్కడనే తీసుకొని. అంటే ఒక్కసారి తీసుకోలే, అప్పుడు 2, అప్పుడు 1, అప్పుడు 2, అప్పుడు 1, 4 ఏళ్ళ నుంచి తీసుకుపోయినా.
తీసుకెళ్ళి పాలు గ్యారెంటీ అనేది ఉందా?
పాలు గ్యారంటీ. ఒకవేళ పాలు గ్యారంటీ లేకున్నా రిటర్న్ మళ్ళీ బర్రెని ఇచ్చి బర్రెని కొట్టుకోపోతారు, లేకపోతే డబ్బులు కూడా ఇస్తారు మంచిని బట్టిగా.
మంచిగా ఉంది అట్లయితే.
ఇంతవరకు అయితే నేను వాపసు రాలే బర్రె 20 బర్రు. కాకుంటే అదే అటో ఇటో ఓ లీటర్ ఆయన చెప్పిన దానికి ఒక లీటర్ అటు ఇటు కామన్.
గ్యారెంటీగా అమ్ముతా ఉంటాడు ఆయన.
కంపల్సరీ. 13 14 బర్రె వచ్చినాయి, ఎన్ని 4 ఉన్నాయి. ఇది పోయి ఆల్రెడీ ఇది అమ్మిన 4 ఉన్నాయి.
లేదా దీని టైంకు 6-6 లీటర్ పాలు పిండొచ్చు. దీని కెపాసిటీ నేను 1,70,000 1,80,000 చెప్తాము. 1,40,000 35 ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
ఏ బ్రీడ్ అనేది?
ఇది ఆంధ్ర, ఇది హర్యానాది కాకపోతే ముర్ర గేదె.
ముర్రా జాతి.
ఒక ఈత ఎక్కువ ఉంటుంది, 3 ఈతలు గేదె ఉంటుంది,
దూడ ఉందా? ఎన్ని అవుతున్నా?
మూడు ఈతలు ఉంటుంది.
3 అవుతుంది. 15 లీటర్ల రోజుకి.
రోజుకు 12 లీటర్ పిండొచ్చు అన్న. జున్ను రెండో పూటే, ఫస్ట్ పూటే 6 లీటర్ పిండింది, రెండో పూటే
అటు వెళ్ళాను, అటు చెప్పాను దానికి.
మేము చెప్తాం దా. ఇది రెండో ఈతనే, ఇది రెండో ఈత గేదెనే. దీని తన జున్ను పాలు అయితే నిన్ననే అయినది, నిన్ననే అయినది. ఇది టైంకి 5-5 ఇచ్చే, 5-5 పాలు ఇచ్చే కెపాసిటీ ఉంటుంది. ఇది 14 లీటర్ ఉంటుంది దీని తన. దీని తన 14 టైంకి 14 లీటర్ ఉంటుంది. దీనికి 1.90 చెప్తున్నాం. అటు ఇటు 1.40, ఇక 1.35, 1.40కి వచ్చేస్తుంది. చెప్పుకో మాత్రం ఒకటి హర్యానా నుంచి వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్గా ఆంధ్రాలో మాల్ లేదన్న, ఆంధ్రాలో మాల్ లేదు. ఆంధ్రాలో రేట్లు టూ మచ్ రేట్లు ఉన్నాయి, అందుకే అక్కడ పోయి తెస్తున్నాం.
హర్యానా
ఎక్కువ ఆంధ్రాకెళ్ళి తెచ్చేది కాకుండా ఆంధ్ర బర్రె రేటుకు బర్రెకు రేటుకు సంబంధం లేదు, టూ మచ్ రేట్ అయిపోయింది ఆంధ్రలో. ఇక హర్యానా అయితే గొడ్డు సైజు ఉంటుంది కాబట్టి పాలు ఎక్కువ ఇస్తుంది కాబట్టి హర్యానా నుంచి వస్తున్నాం.
మీ దగ్గర నా నమ్మకం గ్యారెంటీ తోటి అని ఇస్తారంటావా?
నమ్మకం గ్యారంటీ. నీకు ఏమైనా వారం లోపల గేదెని ఇచ్చినామనుకో, ఏమైనా తేడా డబ్బులు ఇచ్చినామని ఇట్లా కాదు, డబ్బులు ఇచ్చినా సరే
కొండమడుగులో మీ దగ్గరికి కొంటే గ్యారెంటీ ఇస్తావా?
వారం లోపు ఒక గేదెను కొనుక్కురు అనుకో, ఒక గేదెని ఇచ్చినామనుకో, మళ్ళీ వారం వరకు నీకు ఏదైనా ట్రబుల్ ఉంటే దాన్ని ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, దానికి ఏ గేదెను మార్చుకోవచ్చు. 5,000 ఎక్కువ తక్కువ అవుతుంది, దాన్ని బట్టి గేదెని మార్చుకోవచ్చు. చిన్నది కూడా చిన్నది అయితే పెద్దది కూడా పెద్దదాని రేటు మారుతుంది. అదే డబ్బులు మాత్రం ఇయ్యరు, ఏ బెరగాడు ఇయ్యడు, డబ్బులు మాత్రం రిటర్న్ ఇయ్యరు.
ఎక్కువ
ఎక్స్చేంజ్ పాలల్లో ఏమైనా తేడా ఉంటే పాల బెర్రని ఎక్స్చేంజ్.
సూడి బర్రెలు అమ్ముతావా, పాల బర్రె?
చూడి తెస్తాం, పాడి అమ్ముతాం, అన్నీ ఈనేస్తాయి. మన తను ఒక రోజు 2 రోజులు డెలివరీకి ఏటి తెస్తాము, అవి మన తను ఈనేస్తే పాడి అమ్మేస్తాం. రొమ్ములు కానీ ఏమైనా తేడా ఉంటే బర్రెకు బర్రె వాపస్ మార్చుకుంటాం.
అంటే ఒక 10 లీటర్లు ఇచ్చే బర్రె
మేము 10 చెప్పినాం అనుకో, నా 8లో మేము 10 చెప్పినాం అనుకో, ఒక 8 9 ఇట్లా ఇవ్వలేదు అనుకో, బర్రెని ఎక్స్చేంజ్ మార్చుకుంటాం.
మీ దగ్గర 10 లీటర్లు పాలు ఇచ్చే ఎంత రేటు ఉంటుంది అన్న?
దాని ఒక 10 లీటర్ అంటే 10 లీటర్ బట్టి గేదెలు ఉన్నాయన్న. పడ్డ సూపు కో రేటు ఉంటుంది, బర్రె సూపు కో రేటు ఉంటుంది. గేదెను బట్టి రేటు మినిమం అయితే లక్ష నుంచి స్టార్ట్, 1,00,000 నుంచి 1,50,000 మధ్యలో.
అంటే ఎన్నో ఈత బర్రెలు తీసుకొస్తా ఉంటావు?
రెండో ఈత గేదెలు తెస్తాం.
ఎక్కువ 2 లేకుంటే తప్పితే 3.
ఒక నమ్మకంతో ఇస్తావా?
నమ్మకంతో ఇస్తే ఏమైనా తేడా ఉంటే బర్రె వాపస్, దాని గురించి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. kondamadugu సంతలో ఎప్పుడు వారానికి 15 గేదెలు తెచ్చి నేను అమ్ముతుంటాను.
నా పేరు సాయి కుమార్, మాది జనపల్లి. ప్రతి మంగళవారం రోజు kondamadugu సంతకు వచ్చేస్తాం మేము. మా దగ్గర ఎప్పుడు 10-15 గేదెలు ఉంటాయి. పాలు ఇచ్చేటివి, సూడివి అన్నీ అమ్మేస్తుంటాం, ఆవులు బర్రెలు కలిపి. అంటే పాలు అంటే ఇక నేను పిండిన దాన్ని బట్టి ఇక ఆమె గేదెలు అమ్మినేమనుకో, పిండేసి ఆ గిరాకుంటే అమ్మేస్తాం, లేకపోతే డైరీ ఫామ్లో పోసేస్తాం. ముర్రా బిన్ని టైపులు ఇట్లా ఇవి అమ్మేస్తాం. ఎక్కువ శాతం అయితే ముర్రా ఎక్కువ అమ్ముతాం. కాకినాడ నుంచి తీసుకొస్తాం. ప్రతి మంగళవారం ఇక మనకు 6-7 ఖచ్చితంగా అమ్మేస్తాం. గిరాకులు ఉన్నాయంటే ఉన్నాయని అమ్మేస్తాం. అలా దీని కెపాసిటీ ఏంది వచ్చేసి 18 లీటర్ పాలు ఇస్తుంది రోజుకు.
రోజుకి.
18 లీటర్లు, పూటకు 9 లీటర్లు.
ఎన్నో ఈత?
రెండో అవుతుంది ముర్రా ఇది.
రెండో ఈత.
ఇదేమో మూడో ఈత ఉంటుంది. ఇది జున్ను వాళ్ళు అవుతున్నాయి ఇప్పుడు ప్రజెంట్. మనం మంచిగా పెట్టుకుంటే 6-6 ఇస్తుంది.
ఎంత చెప్తున్నావు రేటు?
దాని రేట్ వచ్చేసి 1.90 చెప్తున్నా.
లాస్ట్ ఎంత ఇస్తావు?
మనము మాట్లాడుకుంటే ఒకటి ఇట్లా మనము నాకు 10-15 వేలల్లో ఇచ్చేస్తా.
10,000
అట్లా 10-15 వేల డిఫరెంట్లలో ఇచ్చేస్తా. నాకు సొమ్మును పడ్డ తీరు ఇచ్చేస్తా. దీని దగ్గర 12 లీటర్ పాలు అవుతున్నాయి.
రోజుకి.
ఈయన 5 ఇవాళ 6 రోజులు 12 లీటర్ పాలు అవుతున్నాయి రింగు.
6,000. ఎంత చెప్తున్నావు రేటు?
దీనికి 160 చెప్తున్నా, 160 చెప్తున్నా. మాట్లాడుకుంటే 120 130కి అట్లా ఇచ్చేస్తాను.
పాలు గ్యారెంటీయా?
పాలు గ్యారంటీ ఇచ్చేస్తా. ఇదేమో సెకండ్ లాంగ్వేజ్ ఇది.
సెకండ్ లాక్టేషనా?
దీని దగ్గర 11-12 లీటర్ పాలు గ్యారంటీ ఇచ్చేస్తా.
పాలు గ్యారెంటీ.
పాలు గ్యారంటీ.
ఎన్ని రోజులు అవుతుంది ఇది?
ఇది 4-5 రోజులు అవుతుంది.
4-5 రోజులు.
నా పేరు బాలకృష్ణ, జైనపల్లి గ్రామం అది. ప్రతి మంగళవారము సంత జరుగుతుంది కొండమడుగులో. ఆ సంత గేదెలు తీసుకొని వస్తుంటాము. ఓ 10-15 గేదెలు వస్తాయి మాకు. ప్రతి వారము 10 గేదెలు 15 గేదెలు తెస్తాము. ఇవి వచ్చేసి మహారాష్ట్రకి నుంచి వస్తాయి కొన్ని గేదెలు, కొన్ని గుంటూరుకి నుంచి వస్తాయి. ఈ గేదె వచ్చేసి 1.80 చెప్పాము. ఇది 14 లీటర్ గేదె ఇస్తుంది, 14 లీటర్ పాలు ఇస్తుంది, 7-7 లీటర్ ఇస్తుంది, 7 లీటర్ ఇస్తుంది.
14 లీటర్ పాలా? పూటకే 7 లీటర్లు.
తగ్గుతాయి, చెప్పినంత రేటు ఉండదు.
ముర్రా బజాత
ఆ ముర్రా జాతి, రింగు జాతిది
ఎంత వస్తుందన్నా నెగోషియబుల్?
వచ్చేసి 1.30 1.35కి ఇచ్చేస్తామండి.
పాలు గ్యారెంటీ?
పాలు గ్యారంటీ.
ఎన్నో లాక్టేషన్ అన్నా?
రెండో లాక్టేషన్.
రెండో లాక్టేషన్. ఇది సూడితోటి ఉన్నప్పుడు వాడిది ఎన్ని రోజులు అవుతుంది?
పాడిదండి, పాడిది. నిన్న పెప్సీ నిన్ననే నింది.
ఎన్ని రోజులు అవుతుంది?
1.30 చెప్తున్నాం. ఇది 10 గేదెలు వచ్చేస్తుంది, 10 లీటర్ ఇస్తుంది గేదె.
10 లీటర్ పాలు ఇస్తుందా?
పూటకు 5 లీటర్ ఇస్తుంది, తగ్గుతాయి.
ముర్రానా?
ముర్రా జాతి.
ఎన్నో ఈత?
ఇది రెండో ఈత అండి.
రెండో ఈత.
ఇది 1.35 చెప్పామండి, 1.35 చెప్పాము, తగ్గుతుంది.
అన్నా
12 లీటర్ అవుతుంది,
పాలు 12.
12 అవుతుంది.
దూడుందా?
ఆ దూడ ఉంది, ఆరు దూడ, రెండో ఈత, 1.35 చెప్పాము, తగ్గుతుంది. 10 లీటర్ అవుతుంది, పూటకార అవుతుంది. 1.35 చెప్పాము.
హర్యానా అనేది?
ఇది హర్యానా పడ్డా.
హర్యానా. మీ దగ్గర ఒక తీసుకెళ్ళిన తర్వాత పాలు ఇవ్వకపోతే గ్యారంటీ ఏం చేస్తావు?
ఆ పాలు ఇవ్వకుంటే మేము మళ్ళీ వచ్చి వేరే గేదె మారుస్తాం. ప్రతి మంగళవారము 15 గేదెలు వస్తుంది. ఇంటి దగ్గర గిట్లా గేదెలు అమ్ముతాము. పాలు ఇవ్వలేదనుకో వేరే గేదెలు మార్చి ఇస్తాం. మళ్ళీ
మంగళవారం ఎన్నెన్ని అమ్ముతూ ఉంటావు అన్న వారానికి?
వారానికి 15 గేదెలు అమ్ముతాం.
15 గేదెలు. అంటే హర్యానా, ముర్రా ఇటువంటియా?
హర్యానా ముర్రా పడ్డలు, ఇక్కడ వచ్చేసి మహారాష్ట్ర నుంచి వస్తే గేదెలు దాదాపుగా 10 లీటర్ పైన ఇచ్చే గేదెలు అమ్ముతాం.
10 లీటర్ పాలు ఇచ్చే.
గ్యారంటీ ఇస్తాము. ఇవ్వలేదు అనుకో 15 రోజులు టైం ఇస్తాం. 15 రోజులు టైం ఇచ్చి గేదె గిట్లా పాలు ఇవ్వలేదు అనుకో మార్చుకుంటాం. మార్చుకుని వేరే గేదె ఇస్తాం.
చేసుకుని ఇస్తా ఉంటాం. ఆ నమ్మకంతో అయితే రైతు.
ఆ నమ్మకంతో ఇస్తాము. మళ్ళీ కొంచెం నమ్మకం ఉందనుకో డబ్బులు తక్కువ ఉన్నా కొట్టిస్తాం. కొద్దిగా నమ్మకం అనేది ఉండాలి మాకు. ఒకసారి గేదెని తీసుకెళ్ళారు అనుకో మళ్ళీ డబ్బులు కడుతూ ఉండాలి మాకు. కట్టి ఆ డబ్బులు కడుతుంటే మాకు వాళ్ళు మంచిగా అనిపిస్తే మేము 15 రోజులు టైం ఇచ్చి గిట్ట ఇప్పుడు డబ్బులు తీసుకుంటాం.
మాకు డైరీ ఫామ్ కావాలి అంటే డైరెక్ట్గా తీసుకొస్తావా?
తేగలుగుతాం, తేగలు ఇస్తాం. 15 రోజులు టైం కట్టిస్తాం మేము.
పాలు చూసి ఇస్తారా వాళ్ళకి?
10 లీటర్లు ఇస్తామండి మేము గేదె. మాకు 10 లీటర్లు అయితే గ్యారంటీగా మేము చేయగలుగుతాం.
ఒకవేళ మీ దగ్గరికి వచ్చి కొనుక్కోవాలా లేకపోతే మీరు ఫామ్ దగ్గరికి వెళ్ళైనా ఇస్తారా?
అట్లా రెండు విధాల మా దగ్గర కొనుక్కుంటేనేమో ఫెయిల్ అయిన గేదెని మేము పట్టుకోగలుగుతాం. అక్కడ నుంచి వచ్చింది అయితే మాకు గ్యారంటీ ఉండదు. నా దగ్గర గిట్ల ఏమైనా ఫెయిల్ అయిన గేదెలు ఉన్నాయనుకో ఆ గేదెని తీసుకొచ్చి మార్చుకోవచ్చు.
మార్చుకో.